నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా Public Authority for Food and Nutrition అధికారులు తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. కువైట్లోని రెస్టారెంట్లు గాని, హోటళ్లు గాని కువైట్లోని వివిధ ప్రాంతాలలో తనిఖీ చేసి జరిమానాలు మరియు ఉల్లంఘనలు జారీ చేస్తూ ఉన్నారు. కువైట్లోని Hawally Governorate Public Authority for Nutrition Inspection విభాగం అధిపతి హనాన్ అబ్బస్ గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ, జూన్ నెలలో 474 ఆహార సంస్థలను తనిఖీ చేసినట్లు ఆయన వెల్లడించారు. ఈ తనిఖీలలో మానవ వినియోగానికి పనికిరాని 586 కేజీల ఆహారాన్ని స్వాధీనం చేసుకుని ధ్వంసం చేశామని చెప్పి ఆయన వెల్లడించారు. 186 ఉల్లంఘనలు జారీ చేయగా 14 ఆహార కేంద్రాలను మూసివేశామని చెప్పి ఆయన వెల్లడించారు. అథారిటీ డైరెక్టర్ జనరల్ ఆదేశాల మేరకు ఈ యొక్క తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నామని చెప్పి హవల్లీ గవర్నరేటులో డిపార్ట్మెంట్ డైరెక్టర్ అబ్దుల్ ఆల్ కాందారీ గారి పర్యవేక్షణలో ఆహార భద్రతలో సాంకేతిక నిపుణుల సహాయంతో తనిఖీ పర్యటనలు నిర్వహించబడ్డాయి. ఈ పర్యటనలో ఆహార సంస్థలపైన సమర్థవంతమైన నియంత్రణను నిర్ధారించడం, ఆహారం యొక్క నాణ్యత మరియు భద్రతకు సంబంధించి ప్రజలకు హామీ ఇవ్వడం, తద్వారా వినియోగదారుల ఆరోగ్యాన్ని రక్షించడం లక్ష్యంగా పెట్టుకున్నామని చెప్పి కువైట్లోని కొన్ని హోటళ్లు కానీ, రెస్టారెంట్లు కానీ, ఆహార కేంద్రాలు కానీ, సంస్థలు ఏవైతే ఉన్నాయో మానవ వినియోగానికి పనికిరాని చెడిపోయిన ఆహారాన్ని అలా విక్రయిస్తూ ఉన్న రెస్టారెంట్, హోటల్ను గుర్తించి మూసివేయడం మరియు జరిమానాలు విధిస్తూ ఉన్నామని చెప్పి ఆయన వెల్లడించారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.